ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒకరి చేతుల్లో ఇప్పటికీ కూడా ఘోరంగా మోసపోతున్న బిడ్డ, నిన్ను మందలించడానికే వచ్చాను, ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. వంద శాతం ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి phone number nine one seven two double zero one eight one seven. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎవ్వరికీ రాని కష్టం వచ్చిందని దిగులు పడిపోయి ఉన్నావు కదా, కష్టాలు మంచివారికే వస్తాయమ్మా అని కొందరు వాపోతూ ఉంటారు. నువ్వు కూడా అలా ఆ కోణం నుంచే చూస్తున్నావన్నమాట. అది వాస్తవం కాదు తల్లి. ఆపదలు ఆదుకున్నవారు, కష్టాల్లో గట్టెక్కించేవారు, సమస్యలు చుట్టుముట్టినప్పుడు పరిష్కార మార్గాన్ని చూపించేవారు మంచివారు కదా. అలాంటి వాళ్ళు నువ్వు కూడా నన్ను అనుకుంటూ ఉంటావు. బాబా, నేను ఎవరికి చెడుగా ఉండాలని కోరుకుంటూ అందరినీ మంచిగానే కోరుకుంటాను. అయినా సరే మంచివారికి కష్టాలు బాబా అనే ఉద్దేశం నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నావు కదా తల్లి. నైతిక విలువలతో ధార్మికంగా జీవితం గడిపేవారికి ఎప్పుడు కూడా కష్టాలే వస్తాయి. అవినీతితో అక్రమాలతో ఉండేవారికి ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా జీవిస్తారని అనుకుంటున్నావు కదా. కానీ ఇది కొంతవరకు నిజమే తల్లి. ప్రమాదాలు, ఆపదలు, సమస్యలు వచ్చినప్పుడు మెలకువగా ఉండేవారు గ్రహిస్తారు, నిద్రావస్థలో ఉండేవారు గమనించలేరు. అంతే తేడా తల్లి. నువ్వు సమస్యలు వస్తుందని నువ్వు మెలకువగా ఉన్నావు, అందుకే నీలో నీతి, ధర్మం, న్యాయం అంటూ ఉన్నావు. అధర్మంతో వెళ్ళేవారు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయా రావని ఆలోచించకుండా ఇప్పుడు ఉన్న సంతోషం మాట మీద ఆధారపడి కాలు వేస్తారు. కానీ ఎవరికి కూడా ఈ కాలం అనేది ఊరికే వదలదమ్మా. తప్పకుండా వాళ్ళు శిక్ష పొందుతారు. గుడ్డి వారికి చీకటితో భయం కమ్మేస్తుందమ్మా. అలాగే అజ్ఞానంతో కూడుకుపోయి ఉన్న వారికి ఎలాంటి అవగాహన అంటే అంత మాత్రాన సమస్య లేదని అనుకోవద్దు. చిమ్మ చీకట్లో ప్రమాదం అనేది వాళ్ళ కంట పెడదు బిడ్డ. సమస్య ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుందని దీపపు వెలుగు దారిలో చూసి నిజాయితీగా ఉన్న నా బిడ్డ లాంటి నీకు మాత్రమే తెలుస్తుంది. ఎప్పుడు కూడా నీకు సమస్య కనపడినంత మాత్రాన సమస్య తొలగిపోయినట్లు కాదు తల్లి. నీకున్న కష్టాలను చూసి ఎప్పుడు కూడా భయపడవద్దు. నీకు తప్పకుండా సుఖ జీవితం ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యాన్ని మాత్రం వదలొద్దు. ఎలాంటి చింత పడకు బిడ్డ.
నీ అంటే ఎప్పుడు కూడా నీ వెనకే నీ సాయి తండ్రి ఉండి నిన్ను రక్షిస్తాను కదా. స్థిరంగా ఇంట్లోనే కూర్చుని నిశ్చింతగా ఉండు. నీ సాయి మీద నమ్మకం ఉంచి దైవం దైవం ఉన్నాడని అర్థం చేసుకుంటూ ఉండు. భగవంతుని స్మరిస్తూ ఉండు. నీ వంతు కృషి చేస్తే తప్పకుండా దానికి తగ్గ ఫలితం అనేది ఎదురుచూడు. నీ సాయి అనుగ్రహంతో నీకు తప్పకుండా వస్తుందమ్మా. ఎదుటి వారికి సహాయం చేసే గుణం అంటే ఆ భగవంతుడు ఎప్పుడు కూడా నీకు సహాయం చేస్తూ ఉంటాడు. అందరికీ ఒక బంధువులా చూస్తూ ఉంటారు. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా మంచి స్థాయిలోనే ఉంటారమ్మా. కాబట్టి మీ సాయి భక్తులైనా సరే మీరు ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండాలి. కల్మషం లేకుండా ఉండాలి. మీకు అలాంటప్పుడు ఎటువంటి హాని జరగనివ్వడమ్మా. ఇప్పటికే నీ పరిస్థితి అంటే ఎలా ఉన్నా సరే నీకు వచ్చినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి నిన్ను అంటే నీకు నువ్వే ఆశ్చర్యానికి గురి చేసే మార్పు నీ జీవితంలో క్షణాల్లో కల్పిస్తాను బిడ్డ. కాబట్టి కష్టంతో సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడు కంటే గొప్పవాడు తల్లి. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం అంటే కంటే సాయం చేసేవాడికి పెట్టిన దండం దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. కాబట్టి నేను ఎప్పుడు కూడా చెప్పేది, ఆపదలో ఉన్నవారికి నీ వంతు సహాయం చేయు. అది డబ్బు సహాయమైనా నీ ఇష్టం తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిజాయితీ నిన్ను కాపాడుతుంది. నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడాల్సిన అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నీ బాబా నీ యొక్క వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా ఇది నీ సాయి వాక్ అని నువ్వు గుర్తించు బిడ్డ. నీ వరకు చేరిందంటే నా సాయి తండ్రి నా కోసం పంపించారని సంతోషపడు. ఈ సంతోషపరిచే అవకాశం వస్తే ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎక్కువగా కోపాన్ని అసలు తెచ్చుకోవద్దమ్మా. ఎందుకంటే ఒకరు నువ్వు బాధ పెట్టాలనే కోపం తెచ్చుకున్నప్పుడు ఆ కోపం అనేది ముందుగా నిన్నే కాల్చేస్తుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ఎవరిని కూడా కోప్పడద్దు. ప్రశాంతంగా ఉండు. ఎవరికి ఏ విధంగా బదులివ్వాలో అదే విధంగా ప్రశాంతంగా తప్పుకో. ఏమవుతుంది? వాళ్ళు నిన్ను చంపేస్తారా ఏంటి? కాబట్టి తల్లి, ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మసులుకోవాలో ప్రతీదీ కూడా నువ్వు గమనిస్తూనే ఉండాలి. తెలివితేటలతో ఉండాలి తల్లి. అప్పుడే నీకు వచ్చినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లేకపోతే ఎవరో ఒకరు నిన్ను ఎప్పటికీ కూడా మోసం చేస్తూనే ఉంటారు బిడ్డ. ఇంతవరకు కూడా నువ్వు మోసపోతున్న చాలు. ఇకనైనా సరే తెలివిగా ఉండు. అంటే నిద్రలో అంటే ఎప్పుడు కూడా నిద్రావస్థలో ఉండకుండా తెలివిగా మేల్కొని ఉండమ్మా. ఒక తండ్రిగా మందలించడానికి వచ్చాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.